అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని మోసం చేస్తుంది. దీంతో మీరు చాలా బాధపడతారు. మరియు కోపంతో మీరు డిప్రెషన్లో పోయి ఆ కోపాన్ని అంతా కూడా మీ స్నేహితుల మీద, మీ తల్లిదండ్రుల మీద, బంధుమిత్రుల మీద చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మీరు ఈ విధంగా ప్రవర్తించడం వలన ప్రయోజనం ఏమీ ఉండదు. మీరు ధైర్యంతో అన్ని పరిస్థితులను చక్కదిద్దుకోగల సామర్థ్యం మీకుంది. దాని ద్వారానే మీకు ఈరోజు ప్రయోజనం అనేది చేకూరుతుంది. ఇక ప్రయోజనాలు, ప్రభావాలు కూడా పెరుగుతాయి. వ్యాపారాల్లో చురుకుగా పనులు చేస్తారు. విజయాలు బలోపేతం చేయబడతాయి. ప్రయోజన శాతం అలంకరణలో ఉంటుంది. భాగస్వామి ప్రయత్నాలు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. స్నేహితుల సంబంధంలో శక్తిని నింపుతారు. వివిధ విషయాల్లో సమతుల్యత సమన్వయాన్ని పెంచుతుంది. పని విషయాలు అనుకూలంగా ఉంటాయి. మరియు చిన్న విషయాలను విస్మరించండి. ఈరోజు ఉత్సాహాన్ని కొనసాగించేలాగా ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం అందరిని ఆకట్టుకుంటుంది. కొత్త ప్రేమ ఎదురు కాబోతుంది. వ్యాపారంలో సులభంగా ముందుకు సాగుతారు. పరిచయం సామరస్యాన్ని పెంచుతుంది. ఈరోజు ప్రభావాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కార్యాచరణ పెరుగుతుంది. పని విస్తరించే ప్రయత్నాలు ఉంటాయి. సంకోచం అధిగమించబడుతుంది. భావోద్వేగాలను నియంత్రించండి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు కూడా స్వీకరించబడతాయి. ధనధాన్యాభివృద్ధి పెరుగుతుంది. అవకాశాల ప్రయోజనాన్ని పొందుతారు. అతిథి రాక సాధ్యమవుతుంది. ప్రవర్తనలో తీపి ఉంటుంది. ఆవిష్కరణను కొనసాగిస్తారు. సంప్రదింపు సంభాషణ మెరుగవుతుంది. అన్ని ప్రభావితమవుతాయి. నిర్వహణ పరిపాలన పనులు కూడా చేయబడతాయి. గౌరవం పెరుగుతుంది. సేవింగ్స్ బ్యాంకింగ్ పై ఆసక్తి పెరుగుతుంది. అతిథులు వస్తారు. చురుకుగా పనులు చేస్తారు. ఇక అందరినీ గౌరవిస్తారు. నిర్వహణ సౌకర్యం అనేది ఏర్పడుతుంది. బడ్జెట్ ప్రకారం ముందుకు సాగుతారు. శక్తి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. పెట్టుబడి మరియు విస్తరణ యొక్క ఆలోచనలు అయితే అలాగే ఉంటాయి. పెద్దల సలహాలతోటి నడుస్తారు. పనితీరులో సులభంగా ఉంటారు. ఆర్థిక అవకాశాలు పెరుగుతూనే ఉంటాయి. మీరు ప్రయోజనాలను పెంచడంలో విజయవంతులు అవుతారు. విస్తరణ అవకాశాలు పెరుగుతాయి. కొత్త వనరులు సృష్టించబడతాయి. పెండింగ్ లో ఉన్న డబ్బు స్వీకరించబడుతుంది. దినచర్య అలంకరించబడుతుంది. అడ్డంకులు అధిగమించబడతాయి. కావలసిన ఫలితాలు అయితే అందుతాయి. మరియు ఈ రోజు సానుకూలత అంచున ఉంటుంది. అనుభవాన్ని సద్వినియోగం చేసుకుంటారు. గొప్ప గొప్పగా ఆలోచనలు అయితే వస్తాయి. అసౌకర్యాన్ని మీరు తొలగించుకునే విధంగా ప్రయత్నాలు అయితే ఈరోజు చేస్తాయి. కళా నైపుణ్యాలు, వస్త్రధారణలో మెలకువ ప్రవర్తిస్తారు. ఈ రోజు అన్ని రంగాల్లో కూడా సమతుల్యం చేయడానికి ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య నీతికతల సౌకర్యాలు పెరుగుతాయి. స్పష్టత మరియు మీ ఆరోగ్యంలో ఉన్నటువంటి మరి అనుకూలతలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. గొప్పతనాన్ని కాపాడుకోండి, ఉత్తమ పనులు చేయండి. క్యాటరింగ్ ఆకర్షణీయంగా ఉంటుంది. ఆరోగ్యం వస్త్రధారణలో ఉంటుంది. వ్యక్తిత్వానికైతే బలం లభించే విధంగానే ఉంది. ఆకుపచ్చ రంగు దుస్తులను విరాళంగా అందించండి మరియు మీరు వాడకాన్ని కూడా పెంచండి. దీనివల్ల మీకు మరి మహాగణపతి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మీకు చాలా మేలు కలుగుతుంది. మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. వృత్తిపరమైన సంబంధాలలో కూడా మరి బలం అనేది చేకూరుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కనుక అన్ని పరిస్థితులు కూడా మీరు చక్కదిద్దుకునే సామర్థ్యం మీలో వస్తుంది. లక్కీ సంఖ్య 18, లక్కీ కలర్ లోహ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.